Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి నాన్న డైరీ అనే కథను విందాం. ఈ కథను చదివి వినిపిస్తున్నారు పి కమలాకర్ రెడ్డి. తాతయ్య చనిపోయాడన్న వార్త తెలిసి షాక్ తిన్నాను. ఢిల్లీ నుంచి బయలుదేరానన్న మాటేగాని నా ఆలోచనలన్నీ తాతమ్మ చుట్టే తిరుగుతున్నాయి. రైలు కదిలింది. ఢిల్లీలో ఇంజనీర్గా ఉద్యోగం వచ్చాక రెండేళ్ల తర్వాత జగిత్యాల వెళ్తున్నాను. మమ్మీ డాడీలతో ఫోన్లో మాట్లాడినప్పుడు తాతయ్యతో మాట్లాడించండి అంటే తాతయ్య ఒకే మాట మాట్లాడాడు. ఫోన్లో ఏం మాట్లాడతాంరా, రెండు నిమిషాలు మాట్లాడగానే మనసంతా బిల్లు భయం పట్టుకుంటుంది, అందుకే ఉత్తరం రాస్తాను అని. తర్వాత నెలకో ఉత్తరమైనా రాసేది. ఆ ఉత్తరం నిండా ఊరి కబుర్లు, బలమైన కవిత్వం ఎక్కువగా ఉండేది. అలాంటి తాతయ్య నుంచి ఏడాదిగా ఏ ఉత్తరమూ రాలేదు. కారణం, తాతయ్య మంచాన పడ్డాడని, లేవలేని స్థితిలో ఉన్నాడని డాడీ ఫోన్లో చెప్పాడు. ఇప్పుడు తాతయ్యని కనీసం చివరిసారిగానైనా పలకరించలేకపోయానే అన్న బాధ గుండె బరువుని పెంచుతోంది. నిజానికి తన కొడుకుల్ని ఉన్నతంగా ఎదిగించి మనవల్లని మనవరాళ్ళని అల్లారుమద్దుగా చూసే తాతయ్య లేరంటే తట్టుకోలేకపోతున్నాను. ఏడాది కింద తాతయ్య రాసిన ఉత్తరం తీసి చదివాను. ఏవో చెప్పలేని చెప్పుకోలేని బాధ ఆ అక్షరాల అంతరాల్లో కనిపించినట్టయింది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలైపోతున్నాయని, వస్తు సంస్కృతి బంధుత్వాల్ని దూదిపింజలుగా చేసి ఎగరేస్తుందని రాశాడు. ఉత్తరం చదవడం పూర్తి కాకుండానే మళ్లీ తాతయ్య జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. బెర్తు పైకెక్కి కళ్ళు మూసుకొని తాతయ్యకి జ్ఞాపకాల్లో గంటసేపు మౌనం పాటించాను. ఇంట్లో అడుగుపెట్టగానే తాతయ్య ఫోటో చూసి గుండె ముక్కలైంది. అమ్మని పట్టుకుని బావురుమని ఏడ్చాను. డాడీ బాబాయిలు పెద్ద కర్మ రోజు ఏర్పాట్లలో మునిగిపోయారు. ఇంట్లో శ్మశాన స్తబ్దత మెల్లగా పలచబడుతోంది. తెల్లారితే పదకొండో రోజు. ఈ పది రోజుల్లోనే వీళ్లందరూ మునుపటి ఆనందోత్సాహాల స్థాయికి వచ్చేశారు. అమ్మనైతే చెల్లాయికి సెటిల్ కాబోతున్న అమెరికా సంబంధం గురించే చెప్తోంది. చెల్లాయి కూడా అమెరికా మీద మళ్లీ ఏ దేశమైనా విమానదాడులు చేస్తుందా అన్నయ్య అని అడుగుతోంది. మరునాడు ఇంటి ముందు పెద్ద షామియానా వేశారు. దాదాపు వెయ్యి మందికి సరిపడా వంటలు వండిస్తున్నారు. తాతయ్య నిలువెత్తు ఫోటోకి గంధం చెక్కల దండ వేశారు. ముగ్గురు కొడుకులు పెద్ద పెద్ద ఉద్యోగస్తులే కాబట్టి పెద్ద పెద్ద వాళ్లంతా వచ్చి పలకరిస్తున్నారు. బ్రాహ్మడి కార్యక్రమం అయ్యాక ఒక్కొక్కరు తాతయ్య ఫోటోకి దండం పెట్టి భోజనాల వైపు వెళ్తున్నారు. ఇంత మంచి కొడుకుల్ని కన్నందుకు ధన్యుడివి తాతయ్య అనుకున్నాను. నిజానికది పెద్ద కర్మలా లేదు, పెళ్లి సందడిలా ఉంది.
మా వాడలోని పేదవాళ్ళకి కాటన్ చీరలు, ధోవతులు, పంచెలు పంచిపెట్టారు. మా నాన్న మా కోసం కష్టపడ్డాడు, అందుకే ఆయన ఫంక్షన్ని ఇంత గ్రాండ్గా చేస్తున్నాం అంటున్నాడు పెదనాన్న ఎవరితోనో. మా మామయ్య మాకు దేవుడు, మమ్మల్ని కూతుళ్ళలాగా చూసుకున్నాడు అంటోంది మా మమ్మీ మా బంధువు ఒక ఆమెతో. మేమీ స్థాయిలో ఉండడానికి మా నాన్నే కారణం, అందుకే లక్ష రూపాయలతో ఈ ఫంక్షన్ చేస్తున్నాం చిన్నాన్న మరొకరితో చెబుతున్నాడు. డాడీ ఏమో భోజనాల దగ్గరుండి కొసరి కొసరి వడ్డిస్తున్నాడు. తాతయ్య, నువ్వు అదృష్టవంతుడివి మరోసారి అనుకున్నాను. ఇంతలో పని మనిషి వచ్చి మమ్మీతో, అమ్మగారు, పెద్దయ్య గారి గది శుభ్రం చేశాను, సర్ఫ్ వేసి ఫినాయిల్ పోసి బాగా కడిగాను అని చెప్పింది. మమ్మీ పిన్నిలు మంచి బట్టలు నగలు వేసుకోవడం ఆ వాతావరణంలో అసహజంగా అనిపించింది. తాతయ్య జ్ఞాపకాల కన్నా వేరే విషయాల ప్రస్తావన ఎక్కువ జరగడం మరింత అసందర్భంగా అనిపిస్తోంది కూడా. అయినా సర్దుకొని, ఎవరి గదమ్మా అని అడిగాను. మీ తాతయ్య గదిరా, శుభ్రం చేయించాం, గెస్ట్ రూమ్గా మారుద్దామని అనేసి ఎవరో పిలిస్తే వెళ్ళింది. ఆరాటంగా నా అడుగులు తాతయ్య గది వైపు కదిలాయి. మసకబారినట్టున్న గది, గుప్పుమంటున్న ఫినాయిల్ వాసనతో ఏదో వెగటు వాసన. గోడకి నాన్నమ్మ ఫోటో, షెల్ఫ్లో తాతయ్య పుస్తకాలు. అపురూపంగా తడిమాను వాటిని. ఓ పుస్తకం కింద పడింది. అది తాతయ్య డైరీ. దుమ్ము పట్టి ఉంది. అప్రయత్నంగా ఎక్కడో మధ్య పేజీ తెరిచాను. జూలై పదహారు. గొంతెండిపోతున్న గుక్కెడు నీళ్లు ఎవ్వరూ ఇవ్వడం లేదు. భగవంతుడా, నన్ను తీసుకెళ్ళు. ఆ వాక్యం చదివి గుండె చిట్లిపోయింది. ఆదురుదాగా మరో పేజీ తిప్పాను. ఆగస్టు మూడు. వీళ్ళు నన్ను బతికించుకుంటున్నది కేవలం పెన్షన్ డబ్బులకే అని తెలిసి చచ్చిపోవాలనిపిస్తోంది. ఎక్కడో హృదయాంతరాల్లో భీకర కంపనాలు పాకిపోతున్నాయి. ఆగస్టు పదమూడు. ఐదోది సదవంగా అయ్యా అని పిలిస్తివి, ఏడోది సదవంగా బాపు అంటివి, పదోది పట్టాక నాన్న అంటివి, కాలేజీ పోయాక డాడీ అంటూ, పెన్లామొచ్చాక గాడిది అంటివి. జ్ఞానమెరగని చదువులెందుకురో కొడుకా, కట్టెకాలక ఆరిపోతవురో. చిన్నోన్ని హాస్పిటల్కి తీసుకెళ్లరా అంటే చావరా గాడిదా అని తిట్టాడు. సెప్టెంబర్ ఒకటి. పెద్దోడేమో నీకన్నా అమ్మ బతికున్నా బావుండేది అన్నాడు. అమ్మ గోరుముద్దలు తినిపిస్తే దేవత అయ్యింది. అమ్మ చేతికి ఆ ముద్దలందించిన నాన్న దయ్యమయ్యాడు. లాలిపాటతో జోకొట్టి నిద్రపుచ్చిన అమ్మ గాయని అయ్యింది. చదువుకోకన్నా అంటూ నిద్రలేపిన నాన్న గుండెకు గాయమే మిగిలింది.
అమ్మవన్నీ కమ్మని మాటలే, మమతల మూటలే. బరువు బాధ్యతలు ప్రేమని కప్పేసిన పూలబాటలు పరిస్తే నాన్నకు మిగిలేవి కన్నీటి మూటలు, కర్కశపు మాటలేనా? సెప్టెంబర్ ఇరవై రెండు. మలమూత్రాలు మంచంలోనే పోసుకుంటున్నానని అన్నం పెట్టడం తగ్గించారు. ఆకలి తెలిసిన అమ్మ కడుపునే చూసుండొచ్చు. భవిష్యత్తుని వెదుకుతూ నాన్న కళ్ళలోకి చూస్తాడ్రా. ఆ చూపులకు అపార్థాలు వెతుక్కొని కన్నీళ్లు తెప్పించినా నాన్న శపించట్లేదు. తన పెంపకంలోనే లోపముందని దుఃఖిస్తున్నాడు. అక్టోబర్ ఏడు. అమ్మ అందని చందమామనే చూపించింది. అందనిదెప్పుడూ అందంగానే ఉంటుందిరా. నాన్న బంగారు దారిని చూపించాడు. కాని గమ్యం చేరాక నాన్నని మర్చిపోయావు. రేపు నీ కొడుకు అలా కాకుండా జాగ్రత్త పడరా కన్నా. అక్టోబర్ పద్నాలుగు. రెండు రోజుల నుంచి కనీసం అన్నం కూడా లేదు. గదిలోకి ఎవరూ రావడం లేదు. నవంబర్ ఐదు. అమ్మ దేవుడి ప్రతినిధి అయితే అమ్మ వెనకాల నిల్చున్న నాన్న సైతానెందుకు అవుతాడ్రా? అమ్మ గుండెలోని నాలుగు గదుల్లో ప్రేమే నిండి ఉంది. కానీ నా గుండె గదుల్లో శ్రమ, బాధ్యత, భవిష్యత్తు, ఆందోళన నిండిపోయాయి. వాటిలో మమేకమైన ప్రేమని చూడటం మీ అమ్మకు తప్ప మీకెప్పుడూ సాధ్యం కాదేమో. నవంబర్ ఇరవై మూడు. నాకు ఆకలేస్తోంది. సత్తువలేక అక్షరాలు తడబడ్డట్టున్న ఆ వాక్యం నన్ను కుదిపేసింది. నవంబర్ ఇరవై ఐదు. రాక్షసులంతా వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి కలికాలంలో మా పరిస్థితి ఏంటని అడిగితే ఇంటింటికి కొడుకులై పుడతారని వరాన్నిచ్చిన ఆ దేవుణ్ణే శపిస్తున్నాను. ఒరే దేవుడు, నువ్వు నాన్నవై పుడుదువుగాక. నవంబర్ ఇరవై ఆరు. ఆకలి వెగటు వాసనేస్తోందని కనీసం నా గదివైపు కూడా ఎవరూ రావటం లేదు. నవంబర్ ఇరవై తొమ్మిది. ఆకలి, ఆకలి. ఆ తర్వాత తాతయ్య డైరీ నిండా తెల్ల పేజీలే. తాతయ్య మనసులాంటి తెల్ల పేజీలు. కళ్ళు కన్నీళ్లతో కప్పబడితే ఏమీ కనిపించని పేజీలు. డైరీని గుండెలకు హత్తుకుని బావురుమన్నాను. కిటికీలోంచి చూశాను. ఇంత గొప్ప కొడుకుల్ని కన్న మీ నాన్న ఆత్మ తప్పక శాంతిస్తుంది, డాడీతో ఓ పెద్ద ఆఫీసర్ అంటున్నాడు. దేవుణ్ణి కాదు తాతయ్య, వీళ్ళని శపించు. నా గుండె రోదిస్తూనే ఉంది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి నాన్న డైరీ అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయలటి కథనం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.